ఎకరాని కొండలెక్కినాదా నా సౌడల బరా. మింగుతా ఇయ్యా ఎకరాని కొండలెక్కినాదా నా సౌడల బరా. ఇయ్యా దిగరాని కొండ దిగినా.
ఎకరాలే కొండ ఎక్కిరాదా
నాయనా, ఓ నాయనా, నువ్వు అడవిలా ఎట్లా ఉన్నవే అయ్యా? అయ్యో, నిన్ను చూడవద్దు.
మంచిగా.
ఓ కన్ను అప్ప కన్ను, ఓ కన్ను పూ కన్ను అయ్యా.
మెల్ల బిడ్డు, మెల్ల బిడ్డు.
అయ్యో,
నాకు గిన్ని బాధలు విద్య.
నీ ఓ కన్ను అప్ప కన్ను, ఓ కన్ను పూ కన్ను, వంకర కళ్ళు ఒరేను.
ఇద్దరైతే ఏమంచిగానే పోయి అదే మొగోడు అయితే ఓ నాయన ఎందుకో పిలిచినా ఏంది రాదు అది
ఓ నాయ్యా, నా దుఃఖమా తెలియదు కాదు అయ్యో.
ఓ ఈ ఏది పాలు వాళ్ళు ఏం వెళ్తే ఇవాళ పీన కన్నా తీస్తలేదు.
ఏమవుతలేదే?
నువ్వు ఎండి కొండవేనా?
అదే మరి అదా నాకు ఎందుకు కొండలో ఉండేతోని అడవిలో గిట్టెందుకున్నావు? ఈ కన్ను అప్ప కన్ను, ఆ కన్ను పూ కన్ను, ఈ అవతారం ఏందని.
నీ నోరు వంకర వేంది కాదు అయ్యో.
అది అదే
అయ్యో, నీ వర నడువ వంకర కాలు కాదు అయ్యో. అయ్యో,
ఇక వాళ్ళు కలుపుకోర్రి.
నువ్వు ఎట్టున్నావు నీ అయ్యో.
ఈ ఊరు ఏంటి వీళ్ళది?
మీ అవ్వ ఏమొచ్చి నాకు ఇన్ని బాధలు.
అయ్యో, మావ పార్వతవా? మావేదో మరే
మీరు చెప్పేటోళ్ళు లేక ఎందుకే మీరు లొల్లులు పంచాలు?
బాబా, ఎందుకే మీరు ఇద్దరు ఎండుకొని ఉండోళ్ళు? మీరు చెప్ప ఏం లొల్లి, ఏం చదవడం?
అవ్వకు నీకేం చదవడం? ఓ మీ తల్లితో ఏమొచ్చి గిన్ని బాధలు మీ అవ్వ నీకు కనవాలే.
ఎక్కడే మావా?
అక్క చెట్టు చూడు, పూల చెట్టు. అవ్వ చెట్టు కాదు మీ అవ్వ.
అక్కడ మావేనా? అబ్బా!
పోతి వారి పోతి. ఆ బిడ్డ నువ్వెందుకు వచ్చినా అంటే అయ్యిందే ఉన్నా అంటే నా ఎవరంత పెళ్లి కదా, నా వేసిన ఎవరంతా ఊరిపోయింది. నువ్వు అవ్వ దగ్గర అవ్వా రాదు రాదు కాదు కాదు పా అదు పా.
అబ్బా! అయ్యో మామగారు ముసలా అద్దా అవ్వ వద్దా?
నేను అవ్వ దగ్గర పోతేనా ఎవరం అంత పెంద అయింది. కానీ బిడ్డ ఇగో నిన్ను పదమాసి మీ అవ్వ కోరి కాదామని నిన్ను పిలిచిన.
ఏయ్ ఏయ్ ఆ
మీ అవ్వకు నువ్వు పుట్టాలి.
నీ ముత్తా
అదే పిత్తే
నీ ముత్తా
నీ దండం మీద పిత్తే
దాని విత్త
పిత్తుడు కాదా పోయి పుత్తే వెళ్తానా?
నేను పుట్టానా?
ఎందుకు
ఎందుకు అంటే మీరు లంగా దేవతలు దొంగ దేవతలు సంతాన వ్యయంగా ఇచ్చి ఇచ్చి మర్చిపోయి ఎవరిని కొన్నామని ఆ రోజు సెలవు పెడతారు.
ఆ
నాయనో బోల కోరోడు ఇప్పుడే ఇస్తాం అప్పటికే మర్చిపోతావు, నిన్ను ఎవడు నమ్ముతారా? అటువంటి కనుక నేను ఇవాళ గవాయి లేకుండా సూది లేకుండా నా అవ్వకు నన్ను ఓడిగట్టి రేపు ఎవనికి పుట్టిందంటే నా వేడ వద్దు అన్నావు. లేదు లేదు బిడ్డ, నిన్ను పడమార్చి మీ అవ్వకు సంతానం ఇచ్చి నేను ఇయ్యలేదని ఎట్లా అంటానంటే నమ్మరా నమ్మరా నువ్వు బోల్లో కోరోని అని ఎడమ చెయ్యగా పెంచింది ఆరముళ్ళు తెచ్చి కుడి చెయ్యగా పెంచి నాయన నోట్ల దుర్రగొచ్చి మరి నాలుగా రీతురా బయటికి గుంజేనా.
గా బిడ్డ చూడవే గా బిడ్డ చూడాలవ్వా, అయ్యా అరే ముళ్ళు పట్టేనా గ్యార ముళ్ళు పట్టేనా, అయ్యా నాయన నరక మీనా ఏమంటారా తావా నాయన పరమత్వ నేను ఆవులో ఉండే ఆవుల సౌడలు నన్ను పిలిచిన నాయన నా తల్లి పార్వతమ్మ గర్భ నన్ను ఓడి కడతాను ఈ బాయి కాడా గవాయి లేరు సూది లేరు గుడ్డు దంగ ఏమవుతారు మీనా నా తల్లి గర్భన నన్ను ఓడి కడతాను నాయన. ఈ గుట్టలే సాక్షి, ఆ చెట్లే మనకు సాక్షి, వద్దులు మద్దులు సాక్షి నాయనా. నాయనా నా అవను ఏమని ఊనేమన్నారు సరే పెట్టిన నీ తక్కువ దాన్ని కాదు. 63 కోట్ల చేతులు ఆఖరి పెద్ద పుల్ని 33 కోట్ల చేతులు ముక్కు ఏలుపోయాను. నా గర్భాన్ని బయట పడ్డాక నాయన నీ సంగతిని చెప్పుతున్నాని ఇక ఇట్లో కానీ బిడ్డ నీ బిడ్డ సౌడాలవ్వా.
ఇట్లాగా నీ బిడ్డ నీ బిడ్డ తౌడాలా.
ఆనాడు మాత్రం ఆ నాలుక విన నాలుగు అక్షరాలు రాసి నాలుక వదిలిపెడితే జై మోపితే మల్లె పువ్వు అంత బలమైంది. మల్లె పువ్వు అంత బలము తీసుకున్నాడు, సంక జోలల్లో ఇమిడించుకున్నాడు ఆ సర్వేశ్వరుడు. ఇక రాణి పార్వతమ్మకు పదిచ్చి మాత్రం పాతలాట పెట్టేదానికన్నా ఒక్కటిచ్చి దాన్ని ఎండుకొండ తీసుకుపోతానని అంతలా పార్వతమ్మ పూలు తెంపుకునే తలపు.
మరి పువ్వులు తెంపుకొని ఆనాడు పరమేశ్వరుని పేరు ఉన్న ఈ బూడిద రంగు పువ్వులు, ఆ పువ్వులు తెంపుకున్నదా. ఇంకప్పుడు పార్వతమ్మ కనుక బాగా వేడిగా నీళ్ళు పట్టుకొని ఎడలేని కనుకనే పత్రి పట్టుకున్నదమ్మ. సంగమయ్య వేడికి పార్వతమ్మ చేరుకున్నది.
నేను పూజ కట్టనా?
అగో మనం ఆదికి రావాలంటే ఎత్తా.
పూజ కట్ట కనుక ఏ సంతానం నీ సంతానం మునిగిపో నాకెందుకు?
ఇప్పుడు నేను తంతానం ఇచ్చింది అనుకో, నా పేరు ఎత్తుంటుంది. అగ్గో
నీ లెక్క దబ్బన కొడుకు పుడితే అవకాలను మొక్కితే నీ నెలకు 4
నీ నెల 4000 పింఛని అల్లా బ్యాంకులో వాయుదే పోయి తెచ్చుకుందే.
నీ లెక్క అడవిలో పుడితే ఏం చేసుకోవాలి అవదని?
అదోళ్ళు పోతే అటు పత్తెలో పోతే పోతే 4000 పింఛను గవర్నమెంట్.
దీపం ముట్టించుకొని దిక్కున బయలుతాయి.
అదే కెనాల వాయు అది కొట్టుకొని పోయి ఎక్కడ
మరి ఆనాడు చూడు బాల పార్వతమ్మ శివ శివ
శివకోమర స్వామిరా మల్లికార్జున శ్యామల మహిమతో గణనాయక.
ఓం లింగయ్యా
తిరగాలి
అకులేని
అడావిలోన
శివ శివ నీవురా శివ కోమల స్వామిరా మల్లికార్జున శ్యామలో మహిమతో కరుణాయక
శరణయ్యో ఓమయ్యా.
గొబ్బర పాలు
పాలమీగడ నిజంగా నీకేనయ్యా
మల్లికార్జున శ్యామలో మహిమతో కరుణాయక శరణు శరణయ్యా ఓం లింగయ్యా.
శ్యామల మహిమతో కరుణాయక
శివదేవానేవురా శివకోమర స్వామిరా మల్లికార్జున శ్యామల మహిమతో గణనాయక శరణు శరణయ్యా నీకో శరణు శరణయ్యా.
విద్యకు విడియం బ్రహ్మకు వడియం విశాల విద్యల గురువయ్యా శివ సేవానే
గురువయ్య నీవురా శివ కోమర స్వామిరా మల్లికార్జున శ్యామల మహిమతో కరుణాయక
శరణయ్యా ఓం లింగయ్యా.
శివదేవానేవురా శివకోమర స్వామిరా మల్లికార్జున శ్యామల మహిమతో గణనాయక శరణు శరణయ్యా నీకో శరణు శరణయ్యా.
ఓం నమో నారాయణ ఓం హర మహాదేవ శంభో శంకర మహాదేవ శంభో శంకర.
ఓం నమో శివ. పూజలు చేసి ఆ బిడ్డ చూడు అంగిళ్ళు చాపినప్పుడు అటువంటి సంఖ జోలలను ఆపకాంత ఫలం అంగిట్ల చేసిండు భగవంతుడు,
అంగితయేతన భగవంతుడా,
అంగిట్ల చేసిండు భగవంతుడు.
అంగితయేతన భగవంతుడా.
కొద్దిగల్ల ఫలం కూర్చుండిపోయింది, నాభిదాకా ఫలం నడిచిపోయినది.
ఓ పిల్ల లే, నీ మొగలు ఎంత ఏం చూస్తుందో, నా పిల్ల ఎప్పుడు వస్తుందో, నా పిల్ల ఎప్పుడు వస్తుందో అది.
ఓ అవును,
ఇక ఇప్పుడు సంతానం ఎత్తున్నది ఏమున్నాయా?
మంచిగున్నది, తీయగున్నది.
ఏ పోతావా?
పోతానా మరి, పోతానని
ఏ పో.
గింజి పో.
మరి అప్పుడు కనుక నేమి.
ఆ పూలు ఈ నీళ్లు పట్టుకొని పోతాను అంటావు.
అవును,
నీ మొగలు ఏం కోరిండు?
మరి పురుగు ముట్టని పుష్పాలు, చెడలేని పత్రి, మరి కప్పముట్టని కావేరి తీర్థం.
ఓ నీలాంటిదేనాట సేటే గారు పొట్టి ఆట మొగని పెళ్లి పోయిందట.
అంటే నాకు అర్థం కాలే, తెలియదు.
అంటే నీకు తెలియదు, సేటేరు గారు పెట్టి మొగని పెళ్లి పోయిందంటే దాన్ని అవగారు ఇటు ఎలకతుర్తి అనుకోరాదు, దాన్ని ఇడిచిపెట్టిండు వాడు. మళ్ళీ ఇది ఇడిచిపెట్టినోడు దీని చిన్న ఎక్కన్నది వరంగల్ కాడన్నది. వరంగల్ కాడు అంటే ఈ వరంగల్ కాడు వీడు పిల్లలు మాట్లాడుకున్నాడు. ఇక చిన్న బిడ్డను ఇక ఇది ఆడబిడ్డ తోడు పోవాలి కదా, ఇది పెళ్ళికి పోయింది.
చిన్నవ బిడ్డను పోవాలి.
చెల్లె నేను మరిపెళ్ళ మన పూల పనులు అప్పుడు రాకపోతే నేను మరిదిని చూడకపోతే మరిది ఎట్లా అప్పుడు బాసింగాలు ఇంత తెలుపుగా చేరా. మరి మరిదిని ఒకసారి బాసింగా ఇట్లా అనుమానం నేను మరిదిని చూస్తా చెల్లె అని అన్నది. అయ్యా మా చెల్లె ఆట మా అక్క ఆట నిన్ను చూస్తుంది అట బాసింగా ఇటు అను అన్నది. ఇటు అనే వరకు చూడి తోడు పోయిందా ఈ బాసింగా ఇట్లా అనే వరకు దాన్ని పోయి ఇడిచిపెట్టినమ్మా వాడే.
అబ్బా,
బొర్రి అవన్నీ పోయి పోయి నామని కానీ మంగళాతి వాటి వచ్చినా నాడు ఎత్తేసింది ఒక నూరికి వచ్చిన. అంటే సేటేరు కానీ పోయి మొగని పెళ్లి పోయిందంటే అగో దాన్ని ఇడిచిపెట్టిన మొగని పెళ్లి పోయింది. అంటే నీ మొగుడు కోరుకుని ఏంటి గివ్వు అనుకున్నా, ఈ బావిలో నీళ్ళు చెట్లకున్న ఆకులు చెట్లకు పూసిన పూలు అనుకున్నా.
మరి పురుగు ముట్టని పుష్ప. అవునయ్యా,
నీ భర్త మరుగు పెట్టి మాట్లాడిన మరుగును నువ్వు కనుక్కోలే.
సరే కనుక్కోలే.
నీ భర్త కోరిన వస్తువులు ఇంటికాడున్నాయి.
ఇంటికాడు ఉన్నాయా? ఏమిటవి తెలియదు.
ఏంటి అంటే ఎరికేనా? మరి కప్పముట్టని గౌతమ్ అంటే ఏమిటే పార్వతమ్మ పాలకాయ తెచ్చిన పాదాల ముందు కొట్టి పురుగు ముట్టని పుష్పం అంటే ఆవు నెయ్యితోటి అఖండ జ్యోతి ముట్టించి ఏడలేని పత్తిరంటే మైసత్తి తోటి నాకు బండారు మైసత్తి పొగలు లేపు అన్నాడు. నీ భర్త కోరింది మైసత్తి అగండ జ్యోతి పాలకాయ మూడు వస్తువులు కోరిండు. అమ్మా నువ్వు తెలవక మాత్రం అటువంటి కనుక ఈ చెట్ల పొన్న, ఈ గుట్టల పొన్న, ఈ బాయిల పొన్న, బంధాల పొన్న తిరిగినవు. నీ భర్త కోరిన వస్తువులు ఇంటికానే ఉన్నాయి. పూజ చేసి నీ భర్తను కోరిన ఫలాలు అనుకోపో.
అయ్యా నానా, ఎంత నేను వ్యర్థురాలైపోతేనే నాయనా.
ఎంత
ఎనకు మర్య పార్వతమ్మ చూడవమ్మా, రాఘవ రామచంద్ర.
పోతానయ్యా.
Bye bye.
ఇలా అంజ కొడుకు ఈ ముసలి పాడకకి అందాక ఇవి
నీవు గుడ్డోనివే, నీకెందుకు బోయ్ బోయ్.
ఓ గుజ్జో సంగతి ఆ గుజ్జో చదువుతూ వచ్చి చింత చెట్టు కాదు పోయి తుతు పెట్టి తుతు పెట్టి
నీ తూటి పాడగాను కదరా.
సూటు పెట్టరు, సూటు పెట్టి సూటా.
అదే తూతు పెట్టి తూతు పెట్టి అది తాగదా తాగదు తాగితే తుత్తుకోవాలి.
తట్టెడు వరణ చింతకాయలు
అది మొగలు కోసినాయి, ఆ వస్తువులకు అక్క అన్నాయి.
సరేనయ్యా.
పిచ్చిదార గిక్కడ దాకా దిగిన ఇగో కట్టే వాళ్ళు ఇగో.
మరి ఆనాడు చూడు అమ్మవారు పార్వతమ్మరా వెనుక మరి కనుకనే ముందుకు మూడు అడుగులు వేసే పార్వతమ్మరా. భగవంతుడు మాయ ఎండుకొనైనా పుట్టిండు. భగవంతుడు ఎండుకొండని పుట్టిండా వెనుకకు మరిందా? ఇద్దరి మధ్యలో చూడు అటు చెట్టు సభన అడ్డమైపోయింది తల్లికి. సంగమయ్య ఇచ్చిన కనుకనేమి ఇచ్చి మర్చిపాయే. అరటి చెట్టు చూడు ఏమని సపన పెట్టింది. ఏమిటే పార్వతమ్మ, అతిక 100 మంది ఆడవాళ్ళ సభ 100 మంది మగవాళ్ళ గంట మురిసిపోతావు. నీ మొగుడు గనక ఒక్క సంతానం ఇచ్చి మర్చిపోయి ఇవన్నీ కూడినవే పార్వతమ్మని ఉడకంగా ఉడవాలు పోసి చక్కని కొడుకులు సన్నపు రేఖలు పెట్టి మరి నిన్ను గనక ఉడకంగా ఉడవాలు పోసి స్థానముతోనే కట్నం పాలు ఎత్తడే పార్వతమ్మ. అరటి చెట్టు సభన గనక ఇద్దరి మధ్యన అడ్డమైపాయే. అమ్మవారు పార్వతమ్మ వత్తంటే చూడవమ్మ, అండములోన పిండవాయన పిండ రూపమాయే. అండములోన పిండమాయన పిండ రూపమాయే. ఇంకా తల్లి చూడవే పార్వతమ్మకైనా ఒకేసి గడియల్లా ఒక్కరింతలాయే, రెండేసి గడియల్లా రోత బుద్ధులాయే. అమ్మవారు చూడవే పార్వతమ్మకైనా. అంటే పార్వతమ్మ తండ్రి ఒక గడియ, రెండు గడియలు, మూడు గడియలు మరి పొన్నకాయ వర్ణము పొట్ట ఏర్పడుతుంది. మెనకాలు వాపులేకి మెక్కడెక్కలు వదిలిమి చేతులు సన్నమైతే కట్లు వదిలి మట్టల గాజులు మోసేతులు పడతా ఉన్నాయమ్మా. అలా ఆ రామ ఓ రామ అయోధ్య రామ అమ్మవారు చూడవే పార్వతమ్మకైనా. అమ్మ పంచన్న గేళ్లకు రానవత్తదమ్మా.
అమ్మవారు చూడవే పార్వతమ్మనైనా.
అమ్మవారు చూడవే భరతమునైనా.
రాను రాను పార్వతమ్మ పంచనగిరకు చేరుకున్నదమ్మ. పంచన్నగిరులకు వచ్చింది అమ్మ దాసులారా.
ఓ
ఉన్న రానే.
ఉన్నావా?
ఏ ఉండపోతే ఏమన్నా ఉల్లిగడ్డ వీకవేనా అనవా?
ఈ రాత్ తెలంగాణ ఉల్లిగడ్డ
తెల్లదాకనా? పొద్దాక ఎండ కొడతాను, తెల్లదాకనే పోతాను.
తెల్లదాకా పోతా, పొద్దున్నాక ఎండ కొట్టి మా కలర్ బ్లాక్ అవుతుంది అని, ఆ గ్లామర్ పోతుంది అని తెల్లందాకా పోతాను బిడ్డ.
అంతేనావా, గ్లామర్ పోతుంది.
గ్లామర్ అంటే గ్లామర్ అంటే ఏంటి
తెలంగాణ పోరి
ఉన్నోళ్ళకి ఎరక, నీకేం ఎరక?
అంటే మాకే వరకు వాళ్ళైతే
వాటి కలర్ పోతా అని బాధపడతారు వాళ్ళు.
అంతేనా? నా భర్త ఏమంటాడు, పరమేశ్వరుడు ఏమంటాడు?
ఓ పార్వతమ్మ 3 గడియలకు వస్తాను.
ఏ
పార్వతి ఇప్పుడు 30 గడియలు అయితేనే ఊరు నూరుతాను, మీరు నడుస్తాడావా?
ఏ తరిమి తరిమి కొడతాండు.
బిడ్డ మరి పార్వతమ్మ వచ్చింది, పూజ కట్టమంటే అడుగు రాపు,
ఓ
అంతే అంటావా?
అడుగు.
ఏ నువ్వు అలా కూర్చోవా?
నేను వాడు చెల్లె మరి వెళ్ళిపోదామని ఆ ప్రంగి దాసులు అరే కామారెడ్డి కచ్చేరోడు కదలకుంటా
ఓ ఓ డ్రైవర్ అయ్యా, కదలకుండా ఓ డ్రైవర్ అయ్యా,
కామరెడ్డి కట్టారా వాడెవరే కాలకుండా వాడెవరే
నల్ల నల్ల గల్లు దాగినావా ఓడైవరయ్య నవ్వుకుంటే దోలకపోవా
ఓ డ్రైవర్ అయ్యా, నవ్వుకుంటే ఓ డ్రైవర్ అయ్యా,
వాడెవరే నవ్వుకుంటా వాడెవరే
ఓ తెల్లగల్లు దాగినావా ఓడైవరయ్య తెలుగు దోలకపోవా
వాడెవరే
నల్ల నల్లగున్నానని
ఓ డ్రైవర్ అయ్యా, నమ్మలార నీది మనసు ఓ డ్రైవర్ అయ్యా,
నల్లగుండా వాడెవరే అమరాలు వాడెవరయ్యా కాచరుడా కచ్చరుడా వంపులాడా వంపులాడా
ఓ కామారెడ్డి కామారెడ్డి గొర్రెలాట వంపులాట కామారెడ్డి కట్టే రోడ్డు
ఓ డ్రైవర్ అయ్యా, కదలకుండా దూరకపో ఓ డ్రైవర్ అయ్యా,
అమరని కచ్చారాడా వాడెవరే కదలకుండా వాడెవరయ్యా
ఓ పొట్టిగా నేనున్నానని
అని ఓ డ్రైవర్ అయ్యా, పొందలార నీది మనసు ఓ డ్రైవర్ అయ్యా,
పట్టి పట్టి కొన్నా కానీ వాడెవరే
ఆ పొట్టిదాని
వాడెవరే
పొట్టిదాని కట్టితనము ఓ డ్రైవర్ అయ్యా, పది మందమెక్కి చూడు ఓ డ్రైవర్ అయ్యా.
కట్టితనమో
పట్టి దాని గట్టి కలవా వాడెవరే 10 మంది ఎక్కేతోడా వాడెవరే.
అయ్యా
ఏమి ఏమో వస్తున్నది?
నువ్వు అబ్బా నువ్వు
భయం భయం భయం.
ఎందుకు నన్ను నిన్న మొన్న చూడలేదా?
నిన్న మొన్న వేరి.